రాసలీలలుగా పెడుతున్నాడంట. సంపాదించింది ఐదో పదో సాని వాళ్ళ కొంపకెళ్ళి వాళ్ళ మొహాన పారేస్తున్నాడంటమ్మా.
చూడు, నువ్వు కూడా ఒక పని చెయ్యి.
ఏమిటి?
రాత్రికి మీ తలుపు గడి తీసుంచు, మా ఆయన వస్తాడు నీతో పడుకోవడానికి.
ఎందుకు? దేనికి? అమ్మో, ఎంత మాట అన్నావు, ఎంత మాట అన్నావు.
లేకపోతే కాఫీ పొడి కావాలంటే కాఫీ పొడి అడుగు, చక్కెర కావాలంటే చక్కెర అడుగు. లేనిపోని విషయాలు ఇక్కడ చెప్పకు.
లేనిపోయి మాటలేవి నేను అనలేదు, నేను ఉన్న మాటే అన్నాను.
ఉంటాయి, మొగాడు తిరుగుతాడు. ఏ నీ దగ్గర పడుకోలేదని బాధగా ఉందా?
ఛీ, నీ నోట్లో నోరు పెట్టేదానికంటే నోరు మూసుకుని వెళ్ళడం మంచిదమ్మా.
ఏటే నా మీద అంత నమ్మకం?
నమ్మకం ఏమిటయ్యా? వెంకటేశ్వర స్వామికి ఇద్దరున్నారు, దేవుడు కాకుండా పోయాడా? దశరథుడికి ముగ్గురున్నారు, మంచోడు కాకుండా పోయాడా? కృష్ణుడికి పదహారు వేల మంది గోపికలున్నారు, దేవుడు కాకుండా పోయాడా?
అందరి పిల్లలు నీలాగే ఉంటే దేశం ఎంత బాగుపడేది. నాలో ఈ తాగుడు వీక్నెస్ ఉండబట్టే కదా వీళ్ళందరూ వచ్చి నీ దగ్గర ఇలా మాట్లాడుతున్నారు. చూడు, రేపటి నుంచి నేను తాగుడు మానేస్తా.